నిర్లక్ష్యం వహించిన వైద్యులపై తక్షణమే చర్య తీసుకోవాలి.
ఈ మధ్యకాలంలో అసలు ఎనీ ఇష్యూతోని హాస్పిటల్స్కి వెళ్తే అసలు తిరిగి వస్తామా లేదా తెలియనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కొన్ని కొన్ని టైమ్స్ అసలు కొన్ని హాస్పిటల్స్ మరి ఎందుకు ఇట్లా చేస్తున్నాయి, పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఇవన్న ఇవంతా జరుగుతున్నాయా ఏంటి అనేది చాలామందికి వస్తున్నటువంటి డౌట్స్. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వైద్య అధికారులు చేసినటువంటి తనిఖీల్లో కూడా నకిలీ మందులు కావచ్చు, లేదంటే హాస్పిటల్స్లో కనీస ప్రమాణాలు లేకపోవడం కావచ్చు, డాక్టర్స్ కూడా అసలు ప్రొఫెషనల్ డాక్టర్స్ ఉండకపోవడం కావచ్చు, ఎడాపెడా డయాగ్నోస్టిక్ సెంటర్స్ అండ్ హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బందికి కనీసం అంటే కనీసం వాళ్ళకు వైద్య ప్రమాణాలు తెలియకపోవడం కావచ్చు, ఉబ్బడి ముబ్బడిగా చాలా ప్లేసెస్లో హాస్పిటల్స్ పుట్ట గొడుగుల్లా పుట్టుకొస్తున్న సిచ్యువేషన్ కావచ్చు. ఇవన్నీ చూసినప్పుడు హాస్పిటల్స్ కూడా ఒక పెద్ద దందాలాగా మారిపోయాయి అనేటువంటి మాట చాలా కామన్గా మనం వినిపిస్తున్నాం. చిన్నదానికి వెళ్తే కూడా ఆ టెస్ట్, ఈ టెస్ట్, ఈ మందులు, ఆ మందులు అండ్ ఆ తర్వాత యాంటీబయాటిక్స్ ఇట్లాంటివి చాలా విచ్చల విడిగా ఇచ్చేస్తున్నారు అన్నటువంటిది కూడా మనందరం కూడా అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏంటంటే, మరి అక్కడ ఎగ్జాక్ట్లీ ఏం జరిగిందో ఏంటో తల్లిదండ్రులు మాటలు విన్నప్పుడు కానీ అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసినప్పుడు కానీ, యాక్చువల్లీ ఒక పాప పాప పేరు వచ్చేసి అన్విక. ఆమె కేవలం ఫైవ్ ఇయర్స్ పాప, చిన్న పాప. సో ఆమెకి కంటిలో కొంత నలుసు పడింది కాబట్టి కంటి హాస్పిటల్కి తీసుకెళ్లారు వాళ్ళ తల్లిదండ్రులు. కంట్లో నలుసు పడింది, కొంచెం పాప ఇబ్బంది పడుతోంది, ఏడుస్తోంది, నొప్పి అంటోంది, కొంచెం చూడండి అనేటువంటిది ఎక్కడికి ఏ హాస్పిటల్ తీసుకువెళ్ళారు అని అంటే anand eye institute హాస్పిటల్కి తల్లిదండ్రులు తీసుకెళ్లడం జరిగింది. సో ఆ కంట్లో నలత చూసిన తర్వాత డాక్టర్స్ డయాగ్నోస్ చేసి వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆ తల్లిదండ్రులకు చెప్పారంట పాపను జాయిన్ చేయండి, కొంత ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది, కొంత లోపలికని వెళ్ళింది, సో అది తీయాలి అని అంటే సాధ్యపడదు, ఆపరేషన్ చేయాల్సిందే, చిన్న హాస్ చిన్న ఆపరేషన్ మాత్రమే అని కన్విన్స్ చేసి తల్లిదండ్రులకు ఒక టైం చెప్పి జాయిన్ చేసుకోవడం జరిగింది. జాయిన్ చేసుకున్న తర్వాత మరి ఆపరేషన్ టైంకి పాపకి అనస్థీషియా ఉంటుంది కదా, నొప్పి రాకుండా, ఆ అనస్థీషియా ఇవ్వడం జరిగిందట. అనస్థీషియా ఇచ్చి ఆ తర్వాత ఆపరేషన్ స్టార్ట్ చేద్దాము అనుకునే టైంలోనే మరి ఓవర్ డోస్ అయిందని తల్లిదండ్రులు అయితే చెప్తున్నారు. అనస్థీషియా ఓవర్ డోస్ అయింది, చాలా చిన్న పాప, మరి అక్కడ నిజంగా అనుభవం ఉన్నటువంటి అనస్థీషియన్ ఉన్నాడా లేదా, మరి ఇష్యూ అయితే మేము కేవలం ఐ హాస్పిటల్కి ఆ పాపకి కంట్లో నలత ఉంది, అది తీయడానికి మాత్రమే వెళ్తే వాళ్ళు ఆపరేషన్ అన్నారు. సరే కావచ్చు మేబీ అని అనుకుంటాం, అంటే డాక్టర్స్ మీదనే జనరల్లీ మనం డిపెండ్ అయ్యి వాళ్ళు ఏం చెప్తే అది వింటూ ఉంటాం. ఇవన్నీ రివ్యూస్ అన్నీ చూసుకునే వచ్చాం. ఈ హాస్పిటల్కి వెళ్తే కూడా చాలా మంచి ట్రీట్మెంట్ ఉంది అని తెలుసుకునే వచ్చాం. కానీ హాస్పిటల్కి వచ్చి జాయిన్ చేసి ఆపరేషన్ అన్న తర్వాత సరే ఆపరేషన్కి కూడా మేము ప్రిపేర్ అయిన తర్వాత తీరా చూస్తే అనస్థీషియా డోస్ పాపకి ఎక్కువ ఇవ్వడం జరిగింది. ఆమెకి ఇచ్చిన వెంటనే ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళడం అండ్ ఆ తర్వాత అంటే జస్ట్ మైనర్ ఆపరేషనే అని అనుకుంటే అనస్థీషియా డోస్ చాలా ఎక్కువగా ఇవ్వడం వల్ల పాప గుండె ఆగిపోయి అక్కడికక్కడే చనిపోయింది అనేటువంటిది తల్లిదండ్రులు చెప్తున్నటువంటి వర్షన్. అయితే వాళ్ళకు కూడా హాస్పిటల్ సిబ్బందికి కూడా అర్థం కాలేదు, అంటే పాపని ఎంత పిలిచినా లేవకపోవడం. సో డౌట్ వచ్చి వాళ్ళు ఏం చేశారు, అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఎల్బీ నగర్కి సమీపంలో ఉన్నటువంటి రెయిన్బో హాస్పిటల్కి హాస్పిటల్ సిబ్బందే తరలించడం జరిగింది, కనీస ఇన్ఫర్మేషన్ తల్లిదండ్రులకు ఇవ్వకుండానే. కాబట్టి ఈ అరవింద్ ఐ హాస్పిటల్లోనే ఏదో జరిగింది, మా పాప అక్కడే చనిపోయింది, బట్ మాకు హైడ్ చేసి మా పాపని మాకు కనీస ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే ఇంకో హాస్పిటల్కి తరలించడం జరిగింది. అక్కడ తరలించిన తర్వాత మీ పాప చనిపోయింది అన్నటువంటి వార్తని ఆల్ ఆఫ్ సడన్ మాకు చెప్పారు. సో అరవింద్ I హాస్పిటల్లోనే ఏదో జరిగింది, మా పాపకి ఏదో జస్ట్ కంట్లో నలత పడింది అని తీసుకొస్తే అన్విక శవాన్ని మాకు ఇచ్చారు. అసలు ఎవరు దీనికి రెస్పాన్సిబుల్? చిన్న పాపను కనీసం అంటే కనీసం కూడా ఇంత కూడా ఆలోచించరా? డబ్బుల కోసం మీరు ఎంతైనా తెగిస్తారా? అనస్థీషియా ఎంత మోతాదులో ఇవ్వాలన్న కనీసం జ్ఞానం లేని వాళ్ళని పెట్టుకుంటారా? ఇవన్నీ కూడా తల్లిదండ్రులు క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి. ఇంకా పాపని మీ పాప చనిపోయింది అని చెప్పిన తర్వాత మాత్రం తల్లిదండ్రులు బోర్న ఏడవడమే కాదు, ఇంకా హాస్పిటల్ మీద దాడి చేసే పరిస్థితి వరకు వెళ్ళారు. వాళ్ళ తల్లిదండ్రుల రోదళ్ళు హాస్పిటల్ అంతా మిన్నంటిన పరిస్థితి. చిన్న పాప జస్ట్ కంటిలో నలత పడింది అని తీసుకొస్తే ఆమె శవాన్ని వాళ్ళ తల్లిదండ్రుల చేతిలో పెట్టారంటే అసలు ఏం జరుగుతోంది? హాస్పిటల్ వ్యవస్థ ఎట్లా ఉన్నాయి? అసలు పర్యవేక్షణ ఎవరిదన్నా ఉందా లేదా? ఆ డాక్టర్స్ అసలు నిజంగానే మంచిగానే చదువుకొని వాళ్ళకి కనీస కనీస అవగాహన ఉన్న వాళ్ళనే అసలు ఈ డాక్టర్స్ కావచ్చు, లేదంటే ఈ హాస్పిటల్స్ కావచ్చు పెట్టుకుంటున్నాయా? ఎందుకు ఇట్లా జీవితాలతో ఆర్ ప్రాణాలతో చెలగాటమాడుతున్నాయి హాస్పిటల్స్ అనేది కూడా మరోసారి అందరూ మాట్లాడుతున్న పరిస్థితి. ఎందుకంటే అన్విక కేవలం ఐదు సంవత్సరాల అన్విక కేవలం కంటి కంట్లో ఏదో చిన్న నలత పడింది అని తీసుకొస్తే చంపి మా చేతిలో పెట్టారు. ఈ హాస్పిటల్స్ని వదలొద్దు, ఈ హాస్పిటల్స్ మీద కనీస పర్యవేక్షణ ఉండట్లేదు గవర్నమెంట్ది అనేది కూడా ఆరోపణ చేస్తున్న పరిస్థితి. అన్విక డెడ్ బాడీని తీసుకొని హాస్పిటల్లో తల్లిదండ్రులు ధర్నా చేస్తున్న పరిస్థితి. ఆ తర్వాత పోలీసులు వచ్చి పోలీసులు ఇరువురితో అంటే హాస్పిటల్ యాజమాన్యం కావచ్చు, పాపకు సంబంధించిన పేరెంట్స్తో మాట్లాడడం, కేసు నమోదు చేయడం, అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పరిస్థితి. కానీ ఎంత ఇన్వెస్టిగేషన్ చేసినా ఏం చేసినా వాళ్ళ పాప అయితే తిరిగి రాదు కదా. ఈ హాస్పిటల్ మీద సరైన పర్యవేక్షణ ఉండట్లేదు గవర్నమెంట్ది. అందుకే చాలా హాస్పిటల్స్ ఇట్లాగే ఉన్నాయి. అసలు కనీస ప్రమాణాలు లేకుండానే చాలా ప్రైవేట్ హాస్పిటల్స్ పుట్టుకొచ్చాయి. ఇది కేవలం దందాలాగా మారిపోయింది. పూర్తిగా ప్రజల ప్రాణాలతో లిటరల్లీ ఆడుకుంటున్నాయి హాస్పిటల్స్ అనేది కూడా చాలామంది కామన్ పీపుల్ కూడా ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత మాట్లాడుతున్న పరిస్థితి. కానీ పాపం అన్విక పేరెంట్స్కి మాత్రం ఇది తీరని లోటు. Because ఎవరైనా సరే ఈ ఈ వార్త విన్న తర్వాత చలించిపోవాల్సిన సిచ్యువేషనే. Because కేవలం హాస్పిటల్కి వెళ్ళి ఏదో ఇట్లా తిరిగి వస్తామని అనుకుంటే వాళ్ళ పాప డెడ్ బాడీనే చేతిలో పెట్టారు అంటే ఏంటి పరిస్థితి ఒక్కసారి మనం కూడా ఊహించుకోవచ్చు.
వితౌట్ ఇన్ఫర్మేషన్ వితౌట్ ఇన్ఫర్మేషన్ లేకుండా ట్రీట్మెంట్ చేసే డాక్టర్ పంపండి. ఏం చేయాలో చేస్తాం. మా పాపని న్యాయం చేసింది అది వీడికి రావాలి. దాన్ని మేము ఏం చేయాలో నేను చేస్తాం. అదే నీ బిడ్డ ఏమైనా ఊరుకుంటావా? అదే బిడ్డకు నీ బిడ్డ ఏమైనా ఊరుకుంటావా? నా బిడ్డ నాకు కావాలి ఇప్పుడు, నా బిడ్డ నాకు కావాలి. మాకు వితౌట్ ఇన్ఫర్మేషన్ లేకుండా డాక్టర్ని ఎలా పంపిస్తారు? వితౌట్ ఇన్ఫర్మేషన్ వితౌట్ ఇన్ఫర్మేషన్ లేకుండా.